హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి వీడియో అండి. తులసీదాత్రి వివాహంతో పాటు ముందు రోజు ఏకాదశి పూజ అనేది ఎలా చేసుకోవాలి, ఉపవాసం ఎలా ఉండాలి, ఇలా మీకు మొత్తం క్లారిటీ ఇస్తానండి. ఆల్రెడీ అయిపోయింది కదా ఎందుకు అనుకోవద్దు. ఎందుకంటే ఇంకొకటి ఈ నెలలో మనకి చివరి ఏకాదశి ద్వాదశి ఉందండి. అది కూడా చాలా పవిత్రమైనది అన్నమాట. ఆఖరి ఏకాదశి ద్వాదశి వస్తుంది మనకి. సో ఇవన్నీ చాలా ఫుల్ క్లారిటీ ఇస్తానండి. తెలియని వాళ్ళకి పూర్తిగా అర్థమవుతుంది. ఏకాదశి పూజ అలాగే క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసీదాత్రి వివాహం ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు, మనకి ఫలితం ఏంటి, ఫుల్ క్లారిటీ వస్తుంది. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఏకాదశి రోజు ఎర్లీ మార్నింగ్ 3:30 అండి, బ్రహ్మ ముహూర్తంలో లేవాలి. సో మనకి 3:30 నుంచి 5:30 వరకు బ్రహ్మ ముహూర్తం అనేది ఉంటుందండి. ఆ టైంలో లేచి మంచిగా శుచిగా ఇల్లు శుభ్రం చేసుకొని స్నానాలు చేసి గడపలు పూజ చేసుకొని తులసి దగ్గర దీపం పెట్టుకోవాలండి చక్కగా. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి పటానికి పిండి దీపాలు పెట్టాలండి. చాలా ఇష్టం. తులసి దళాలతో ఏదైనా సువాసన గల పువ్వులతోటి స్వామివారికి అష్టోత్తరం అనేది చేసుకోవాలండి. ఆ రోజు స్వామివారు మనకి ఏకాదశి సందర్భంగా కార్తీక ఏకాదశి, దీన్ని ఉత్పన్న ఏకాదశి అని అంటామండి. ఈ ఏకాదశి రోజు స్వామివారి నిద్రలో నుంచి మేల్కొంటారండి. మనకి ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు స్వామివారు నిద్రలోకి వెళ్తారు. అంటే ఆ రోజు మనం ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటాం కదా, ఆ రోజు స్వామివారు నిద్రలోకి వెళ్ళి ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు స్వామివారు మళ్ళీ మేల్కొంటారనమాట. అందుకనే ఆ రోజు స్వామివారికి పచ్చకర్పూరంతో హారతి ఇస్తూ గంటని మ్రోగించాలి. సో మనం ఇలా పచ్చకర్పూరంతో హారతి ఇస్తూ గంట అనేది ఎక్కువసేపు ఓం నమో నారాయణ అనే నామంతో ఎక్కువసేపు అండి బ్రహ్మముహూర్తంలో స్వామివారి చిత్రపటం ముందు మనం అలా గంట మ్రోగించడం వల్ల స్వామివారు మేల్కొంటారంట. ఆ గంట శబ్దానికి పండితులు చెప్తూ ఉంటారండి. సో ఏంటంటే ఆ గంట శబ్దం అనేది ఆ నారాయణుడికి చాలా ఇష్టం అంట. అలా ఎక్కువసేపు గంట మ్రోగిస్తూ పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇవ్వడం అనేది చాలా అంటే చాలా పుణ్యం, చాలా శ్రేష్టం కూడా అన్నమాట. సో చూశారు కదా, అలా పూజ కంప్లీట్ అయిన తర్వాత నేను ఈవినింగ్ అండి టెంపుల్కి వచ్చాక సో ఇలా కొన్ని కోటి దీపాలతోటి స్వామివారి ప్రాంగణం మొత్తం రామాలయం అండి ఇది. భక్తుల చేత ఈ దీపాలన్నీ వెలిగించి సాక్షాత్తు పద్మావతి అలివేల మంగ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి పంచహారతులు అయితే జరిగాయండి. స్వామివారి గురించి కూడా కొంచెం సేపు అయ్యగారు మనకి తిరుపతి గురించి ఇట్లా కొంచెం సేపు చెప్పారు. అలాగే గోవింద నారాయణ అనే నామాలతో ఆ రోజు అంతా టెంపుల్ మొత్తం ఈవినింగ్ మారు మ్రోగిపోయిందండి. చాలా బాగా అనిపించింది అనమాట.
సో చూశారు కదా, ఇలా నేను ఇంకా ఈవినింగ్ తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయానండి. ఆ రోజు నేను అయ్యగారికి సాలాగ్రామ దానం అయితే చేశానండి. సాలాగ్రామ దానం చేస్తే చాలా మంచిది. ఏకాదశి రోజు కానీ ద్వాదశి రోజు, పౌర్ణమి, ఇలా చతుర్దశి ఈ తిథుల్లో చాలా కొన్ని కోటి రెట్ల పుణ్యం అయితే ఉంటుందన్నమాట. అందులో ఉపవాసం ఉన్నాం కాబట్టి చాలా మంచిది. అలా సాలాగ్రామ దానం చేసి ఇంటికి వెళ్ళిపోయి ఆ రోజు మనం నేల పడకే చేయాలండి, మంచం తాకకూడదు. ఇంకా ఎర్లీ మార్నింగ్ మనకి క్షీరాబ్ది ద్వాదశి అయితే స్టార్ట్ అవుతుంది కదా. ఇంకా మొత్తం ఇల్లంతా శుచిగా శుభ్రం చేసుకొని స్నానం ఆచరించిన తర్వాత మనం తులసి కోట దగ్గర ముందుగా శుభ్రం చేసుకున్నాక మనం శంకు, చక్రాలు, అలాగే కమలం, స్వస్తిక్, ఓం ఇలా పిండితోటి, వరి పిండితోటి ముగ్గు అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత ఒక తమలపాకులో గణపతిని అలాగే కార్తీక దామోదరునండి. ఈ నెల మొత్తం మనకి శివకేశవులు ఎలాగో కార్తీక దామోదరుడు కూడా అంతే ముఖ్యమండి. తులసిలో కార్తీక దామోదరుని ఎలా చేసుకోవాలని చాలామందికి తెలియదు. తులసిలో ఉన్న మన్ను తీసుకొని ఆ మట్టితో మనం కార్తీక దామోదరుని అనేది చేసుకుంటామండి. ఆ తర్వాత గణపతికి, కార్తీక దామోదరుడికి పసుపు, కుంకుమ, గంధం బొట్లు పెట్టుకున్న తర్వాత పుష్పాలు కూడా అలంకరించుకోవాలి. అలాగే ఆ రోజు ముఖ్యం ఏంటంటే మనకి దీపాలండి. తులసి అమ్మవారి దగ్గర ఎన్ని దీపాలు పెడితే అంత మంచిది. మినిమం ఒక 9 దీపాలైనా ఉండేలా చూసుకోవాలి. చూసారు కదా, నేను ముందు రోజు నైటే తెచ్చి పెట్టుకున్నానండి ఉసిరి కొమ్మ. మా తులసి అమ్మవారు కొత్తగా పెట్టాను కదా, లాస్ట్ ఇయర్ది అయిపోయిందండి, చాలా పెద్దది అయిపోయి చాలా సంవత్సరాలు ఇంకా నిద్రపోయిందనమాట. అందుకని మళ్ళీ కొత్తది పెట్టుకున్నాను రీసెంట్గానే, కానీ మంచిగా పెరిగిందనమాట. ఆ అమ్మవారి సైజుకి ఉండేలాగే నేను ఉసిరి కొమ్మ కూడా అలాగే ఉసిరికాయలు ఉన్న కొమ్మని తెచ్చుకొని మార్నింగ్ అయితే నాటుకోవాలన్నమాట తులసి కోటలో. చూశారు కదా, ఇలా నాటుకున్న తర్వాత ఇంకా మనం మొత్తం దీపాలన్నీ రెడీ చేసుకున్నాక అమ్మవారికి రవిక గుడ్డ, స్వామివారికి తెల్లటి టవల్ అండి, వస్త్రంలాగా వాళ్ళకి ఇలా చుట్టేశాను అనమాట. అలాగే అమ్మవారికి గాజులు, పుష్పాలు, తులసి ఆకులు, పూల మాల, అలాగే ఈ వస్త్రం చూశారు కదా దూదితో చేస్తామే, ఇది కూడా తులసి కుండీ మొత్తానికి నేను ఇలా సమర్పించానన్నమాట. చూశారు కదా, తులసి దళాలు ఎప్పుడైనా ఏకాదశి ద్వాదశి పూజల్లో తులసి దళం అనేది తప్పనిసరిగా ఉండాలండి. పుష్పాలున్నా లేకపోయినా తులసి దళం అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే మనం చేసే నైవేద్యాల్లో కూడా తులసి దళం అనేది సమర్పించాలి. సో చూశారు కదండి, ఫైనల్గా అలా మొత్తం అలంకరించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా గడపలో దీపాలు, గడప పూజ లక్ష్మీదేవి కదా, అక్కడ వెలిగించుకున్న తర్వాత ఇంకా తులసి అమ్మవారి దగ్గర మీరు ఎన్ని దీపాలు అయితే పెట్టుకున్నారో అన్ని దీపాలు ఏకహారతితో వెలిగిస్తే చాలా మంచిది అండి. ఈ పూజ అంతా కూడా మనం బ్రహ్మ ముహూర్తంలో చుక్కలు కార్తీక దామోదరుడు ఉండంగానే ఆ నక్షత్రాల వెలుగుల్లోనే మనం ఈ పూజ అనేది కంప్లీట్ చేసుకోవాలండి.
సో మీకు మళ్ళీ కార్తీక ఏకాదశి ద్వాదశి వస్తున్నాయి. మీరు ఆ రోజు అంటే ఈ ద్వాదశి అమ్మవారి కళ్యాణం అయితే ఇప్పుడే చేస్తారండి, ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజే. ఏకాదశి పూజ కూడా మీకు ద్వాదశి పూజ కూడా యూజ్ అవుతుంది, నెక్స్ట్ ఇయర్కైనా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో తెలియని వాళ్ళ కోసం నేను ఎవ్రీ ఇయర్ ఇలా చేసుకుంటానండి. చక్కగా నాకు చాలా మంచి జరుగుతుంది. ఈ తులసీదాత్రి కళ్యాణం అనేది సాక్షాత్తు లక్ష్మీనారాయణులు మన ఇంట్లో కొలువై ఉంటారండి. అమ్మవారికి కళ్యాణం చేసే భాగ్యం మనకి దక్కింది అంటే అది ఎన్నో జన్మల పుణ్యంగా మనం భావించాలి. అలాగే అమ్మవారి మన సౌభాగ్యం కూడా, ఆడవాళ్ళు పూజ చేసేదే సౌభాగ్యం కోసం కదండి. నిండు నూరేళ్ళు ముత్తైదువుగా ఉండాలని మన సౌభాగ్యం అమ్మవారు నిండు నూరేళ్ళు చల్లగా కాపాడుతారనమాట. నేనైతే ఎవ్రీ ఇయర్ నా సౌభాగ్యం కోసమే నేను అమ్మవారి కళ్యాణం అనేది చేసుకుంటాను. సో చూశారు కదండి, ఇలా మనం పూజ అంతా ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీపాలు వెలిగించి అన్ని దీపాలు ఏకహారతితో వెలిగించాలండి. ఆ తర్వాత నేను కార్తీక దామోదర నామావళి ఉంటుంది కదా, అది మనకి కార్తీక పురాణం బుక్లో ఉంటుందండి. నేను అవి చదువుకుంటూ గణపతి పూజ, కార్తీక దామోదరుని పూజ కంప్లీట్ చేసి వాళ్ళ ఇద్దరికి నైవేద్యం కూడా సమర్పించిన తర్వాత ధూపం వేసేసిన తర్వాత ఇంకా అమ్మవారికి పుష్పాలు, మంచి సువాసన వచ్చే పుష్పాలు పెట్టాలండి, చాలా మంచిది ఆ రోజు. అందులో వెంకటేశ్వర స్వామికి, విష్ణుమూర్తికి ఏంటంటే ఎక్కువ సువాసన వచ్చే జాజులు ఇలాంటి గులాబీలు అంటే చాలా ఇష్టం అన్నమాట. అవి పెట్టాలన్నమాట. ఆ తర్వాత మనం ఒక 5 పోగులు పసుపు తాడుని తీసుకొని దానికి పసుపు కొమ్ము కట్టి కుంకుమ బొట్లు పెట్టి స్వామివారికి ఇలా తాకించి అమ్మవారి దగ్గర అయితే ముడి వేయాలన్నమాట. అంతటితో మనకి మాంగళ్యధారణ కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత పసుపుతో అక్షింతలు కలుపుకొని ఇలా స్వామివారికి తాకించి ఇలా పాదాల మీద స్వామివారికి అమ్మవారికి మనం అక్షింతలు అయితే వెయ్యాలి అండి. చూశారు కదా, పాదాల మీద వెయ్యాలి, తల మీద వెయ్యకూడదు. అలా కంప్లీట్ అయిపోయిన తర్వాత మంచిగా ఆ తర్వాత ఏంటంటే మనం నైవేద్యం అయితే పెట్టానండి. నేను వడపప్పు బెల్లం తీసుకున్నాను, మీరు పులిహోర పొంగలి కూడా చేసుకోవచ్చు. ఫైనల్గా అయితే తులసి అమ్మవారి అష్టోత్తరం అయితే చేస్తున్నానండి. విరజాజులతోటి, ఎంతో సువాసన వచ్చే విరజాజులతోటి 108 నామాలు మనం తులసి అమ్మవారి అష్టోత్తరం అయితే చేసుకోవాలి. చూశారు కదా, ఇలా అనమాట. అష్టోత్తరం అయిపోయిన తర్వాత ఫైనల్గా మనకి ఇంకేంటంటే హారతులు. మీరు ఎన్ని హారతులు కావాలంటే అన్ని హారతులు ఇచ్చుకోవచ్చు లక్ష్మీనారాయణలు తులసిదాత్రులకి. సో ఫైనల్గా ఫస్ట్ అయితే నేను ఏకహారతి ఇచ్చానండి. మళ్ళీ ఒత్తి వేసుకొని ఏకహారతి వెలిగించుకొని స్వామివారికి అమ్మవారికి ఏకహారతి, ఆ తర్వాత నార్మల్ కర్పూరం, ఫైనల్గా పచ్చ కర్పూరం అండి. ఏది ఉన్నా లేకపోయినా స్వామివారికి ఇష్టమైన పచ్చ కర్పూర హారతి మాత్రం మనం ఈ ఏకాదశి ద్వాదశుల్లో ఖచ్చితంగా ఇవ్వాలి. వెంకటేశ్వర స్వామికి పచ్చ కర్పూరం అంటే చాలా ప్రీతికరం అన్నమాట. పచ్చ కర్పూరం హారతి కూడా ఇవ్వాలి. కొబ్బరికాయ కూడా ఉండాలండి పూజలో కంపల్సరీ. ఈ పూజలో మనం అష్టోత్తరం అంతా అయిపోయిన తర్వాత అమ్మవారిది మనం కొబ్బరికాయ కూడా కొట్టుకున్నాకే హారతులు అనేవి ఇవ్వాలి. చూశారు కదా, మనకి గుడిలో అయ్యగారు ఎలా అయితే చేస్తారో నేను అలాగే చేసుకుంటానండి. నాకు తెలిసినంతలో అమ్మవారికి తాంబూలం కూడా సమర్పించాను, దక్షిణ తాంబూలం పుష్పాలతోటి. చూశారు కదా, ఇలా మనకి తెలిసినంతలో నిష్టగా ఎలాంటి కల్మషం లేకుండా అయ్యగారే ఉండాలి, బ్రాహ్మిన్సే ఉండాలి అని ఏమీ ఉండదండి. ఉంటే మీకు అవైలబుల్గా తీసుకొచ్చి చేయించుకోండి, తప్పులేదు. నేనైతే మనస్ఫూర్తిగా ఇలా అయితే మనం చేస్తానండి. ఆ తల్లి నా పూజనైతే స్వీకరించిద్ది. ఎవ్రీ ఇయర్ నాకు చాలా నమ్మకం ఉంటుందండి. ఎందుకంటే నాకు అలాగే జరుగుతుంది కూడా, మంచే జరుగుతుంది. ఆ తులసిమ్మ ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి అన్నమాట నా కుటుంబం పైన నాకు చాలా నమ్మకం. చూసారు కదండి, ఇలా ఫైనల్గా అయితే ధూపం వేసేసాను. ఇంకా తెల్లారిపోయిందండి, 3 గంటల నుంచి అలసిపోయారు స్వామివారు. అందుకే కొంచెం ధూపం వేసేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. కార్తీక పురాణం కూడా చదువుకున్నాను. మీరు తప్పకుండా పూజ చేసుకోండి. Thank you.